శాంతిరూపేణ సంస్థితః నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే డ్రాపింగ్. ఒకవేళ మీ railway station night twelve o'clock వస్తున్నారని అనుకుంటాము. మీరు ఆటోలో, కారులో దేన్ని వెళ్ళాలన్నా ఒక డౌట్ ఉంటాయి, భయం ఉంటాయి మేబీ. అప్పుడు మీరు nine seven four six four one four six four one or one one two మీకు కాల్ చేశారంటే మన వెహికల్స్ లాంచ్ చేస్తున్నాము. ఆ వెహికల్స్ వచ్చేసి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. మేము ఎక్కడ డ్రాప్ చేయాలో we will drop there. So అదనేది ఫస్ట్ కాన్సెప్ట్. రెండవది కాన్సెప్ట్ ఏంటంటే మన పోలీస్ తరపు నుంచి ఉమెన్ పోలీస్ మీ స్కూల్స్, కాలేజెస్ని విజిట్ చేస్తారు. వాళ్ళు weekly once one hour, two hours అలాగా టైంలో వస్తారు. ఒకవేళ మీరు ఎవరితో పాటు షేర్ చేయలేని విషయాన్ని కూడా షేర్ చేయాలని అనిపించిందంటే మీరు మన ఉమెన్ పోలీస్ వాళ్ళతో పాటు షేర్ చేయొచ్చు. సో that me problem మన దానిట్లో ఉందంటే దాన్ని కంట్రోల్ కంట్రోల్ చేయడానికి కోసమే ఈ వెహికల్స్ కూడా పాట్రోలింగ్ కోసం లాంచ్ చేయడం జరిగింది. దీనిట్లో జీపీఎస్ తో పాటు మేము కంట్రోల్ రూమ్ నుంచి కూడా మానిటర్ చేస్తాం. సో ఆ ఈ ఆల్ ఫెసిలిటీస్ తో పాటు మన ఉమెన్ పోలీస్ ఐడెంటిఫై చేయడానికి కోసం సెపరేట్ జాకెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ ఆల్రెడీ చూసుంటారు, లేకపోయినా అప్పుడు చూస్తారు. సో మీరందరూ పార్టిసిపేట్ చేసి గుంటూరు జిల్లాలో, ఇది మనం గుంటూరు టౌన్ మాత్రం కాదు, ఈవెన్ మంగళగిరి, తెనాలిలో కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అందరికీ చెప్పండి, అవేర్నెస్ క్రియేట్ చేయండి. దానికోసమే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ఎనీవేస్, కలెక్టర్ మ్యామ్ కి, మున్సిపల్ కమిషనర్ సార్.